అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఈరోజు వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. సో మేనిఫెస్టోని మనం చాలా స్పష్టంగా పరిశీలిస్తే మొత్తం ఆ మేనిఫెస్టోలో మనకు నాలుగు పేజీలు ఉన్నాయి. నాలుగు పేజీలు. ఈ నాలుగు పేజీల్లో కూడా రకరకాల అంశాలు, వైఎస్ఆర్ చేయూత గతంలో ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఎంత ఇస్తారు మహిళలకు సంబంధించి, వైఎస్ఆర్ కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, కళ్యాణమస్తు, మహిళా సాధికారత, ఆసరా, పట్టణ గృహ నిర్మాణం, అలాగే పేదల ఇళ్ల నిర్మాణం, జగనన్న అమ్మఒడి, పింఛన్ల కొనసాగింపు, మత్స్యకారులు, ఆటో ట్యాక్సీ, న్యాయవాదులు, చేనేత కార్మికులు, యువత ఉపాధి. అంటే ఇప్పుడు వరకు ఏమేం కార్యక్రమాలు, ఏమేమి పథకాలు కొనసాగించారో వాటన్నింటినీ కొనసాగిస్తాము అని చెప్పారు. వాటిలో కొన్ని కొన్ని పెంచారు. అమ్మఒడి పదిహేను వేలు పదిహేడు వేలు చేశారు. జగనన్న చేయూత డెబ్భై ఐదు వేలు లక్షన్నర చేశారు. కాపు నేస్తం పెంచారు. అలాగే రకరకాల వివిధ రంగాలకు కేటాయింపులు చేశారు. యువత ఉపాధిలో వచ్చే ఐదేళ్లలో క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టీ పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ఇస్తారంట. అలాగే తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారంట. విశాఖపట్నంలో స్టార్టప్ హబ్ ఏర్పాటు చేస్తారంట. ప్రతి ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ కాలేజీ, ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్ ఏర్పాటు చేస్తారంట. పదో తరగతి డ్రాప్అవుట్లు, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులను ఒకే క్యాంపస్లోకి తీసుకొచ్చి శిక్షణ ఇచ్చేలా స్కిల్ హబ్స్ అంట. విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి క్రీడా స్టేడియం. సో వచ్చే ఐదేళ్లలో ఏమేం చేస్తారు, అలాగే విద్యారంగంలో ఈ ఐదేళ్ళు ఏం చేశారు, అలాగే వచ్చే ఐదేళ్లలో ఏమేం చేస్తారు అనేది ఇచ్చారు. దీనిలో రాజధాని అంశం ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడగానే విశాఖ పరిపాలనా రాజధానిగా పాలన, రాష్ట్రాభివృద్ధికి గ్రోత్ ఇంజిన్లా పనిచేసేలా విశాఖను అభివృద్ధి చేస్తాం, అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా చేస్తామని చెప్తూ వచ్చే ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాము, పదిహే పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేస్తాం, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండర్లు పూర్తి చేస్తాము, భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాము, భూముల resurvey, aqua university, law university, Abdul Haq university, గిరిజన ఇంజనీరింగ్ కాలేజీ, గిరిజన యూనివర్సిటీ, అడెక్స్ ద్వారా మరిన్ని ఆన్లైన్ వర్టికల్స్, ప్రభుత్వ బడులు, హాస్టళ్ళు, అంగన్వాడీ ఆసుపత్రుల్లో నాడు నేడు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం, ఇవన్నీ కూడా వచ్చే ఐదేళ్లలో పూర్తి చేస్తామని చెప్పారు. అయితే నాకెందుకో మేనిఫెస్టోని చాలా లైట్ తీసుకున్నారేమో అనిపించింది. అంటే ఎక్కడా కూడా యువతకు సంబంధించి స్పష్టమైన హామీలు లేవు. ఇప్పుడు వరకు వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో దాన్ని పెంచుతామని చెప్పారు. రైతు భరోసా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఆ నేస్తం కానీ, ఈ నేస్తం కానీ ఇవి పెంచుతామని చెప్పారు తప్ప ఇదిగో డిఎస్సి లేదా జాబ్ క్యాలెండర్లు ఇలా యువతకు సంబంధించి స్పష్టమైన హామీలు ఇవ్వలేదు. ఉద్యోగులకు సంబంధించో పోలీసులకు సంబంధించో స్పష్టమైన హామీలు ఇవ్వలేదు. అంటే వాళ్ళకి ఎవరెవరు ఏ ఏ వర్గాలు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మీద స్పష్టమైన హామీలు ఇవ్వలే. అంటే పోయే ఓట్లు పోని అని వదిలేశారేమో. కానీ మహిళల ఓట్ల పట్ల జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే రాజధానికి సంబంధించి, పోలవరానికి సంబంధించి జస్ట్ లైట్గా కొన్ని కొన్ని అంశాలు చేర్చారు తప్ప ఖచ్చితంగా నొక్కి చెప్పినవంటూ ఏమీ లేవు. నాకెందుకో మేనిఫెస్టోను చాలా లైట్ తీసుకున్నారేమో, ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉందేమో వైసీపీ అనిపిస్తోంది. అంత అంటే ఇప్పుడు వరకు చేసినవి కొనసాగిస్తాము, పెంచుతాము అనడం తప్ప మేము కొత్తగా ఇలా చేస్తాం, కొత్తగా ఆలోచించవచ్చుగా. ఎంతసేపు బటన్లు నొక్కడము, ఆ డీబీటీలు చేయడమేనా పరిపాలన అంటే? సో జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అని ఆ మధ్య హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమైంది అది? రెండు వేల ఇరవై ఒకటిలో హామీ ఇచ్చారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని, అదేమైంది? మర్చిపోవాలా? సో అది చెప్పొచ్చు. అలాగే పోలీస్ నియామకాలకు సంబంధించి ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన ఒక హామీ ఇచ్చారు, సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తామని. అది చెప్పొచ్చుగా స్పష్టంగా, వచ్చే ఐదేళ్లలో ఇన్ని పోలీస్ శాఖలో ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తాము, ఉపాధ్యాయులను ఇన్ని భర్తీ చేస్తాము, అది ఇది అని చెప్పొచ్చుగా, చెప్పాల. సో అంటే వాళ్ళు కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారుల్ని మాత్రమే నమ్ముకున్నారు అనేది స్పష్టం. Below middle class, middle class వర్గాలను మాత్రమే నమ్ముకున్నారనేది స్పష్టం. మిగిలిన వర్గాలు ఓట్లు వేయకపోయినా పర్వాలేదు, ఇప్పుడు మన లబ్ధిదారుల కుటుంబాల ఓట్లు పడితే చాలు, నూట ఇరవై నూట ముప్పై సీట్లు గెలుస్తామనే నమ్మకం బహుశా వైసీపీలో బాగా ఉందేమో. అందుకే చాలా లైట్ తీసుకున్నారనిపిస్తుంది, చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారనిపిస్తోంది. ఈ వైసీపీ మేనిఫెస్టో మీద ఇప్పటికే భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత రెండింటిని కంపేర్ చేసి మనం చెప్పొచ్చు. Thank you.